హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి కూడి వచ్చిన సంఘ బిడ్డలకి మన యేసయ్య పేరిట అందరికీ వందనాలండి. అలాగే మన మహాదేవుడైన యేసు ప్రభు వారు కూడా మరి హృదయపూర్వకంగా యేసు ప్రభు వారు కూడా ఈరోజు వందనాలండి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఈ యొక్క మన మధ్యాహ్న కాల సమయం మంగళవారం ప్రార్థనలో, చలగంపాడు ప్రార్థనలో మన మధ్యాహ్న కాల సమయంలో మరి దేవుడు ఎంతో మరి మనల్ని బలపరిచి మరి నడిపిస్తున్నాడు. ఈ ప్రార్థనలన్నీ ఇలా నడిపిస్తున్నాడు. ఈ ఫెలోషిప్లన్నీ కూడా, మంగళవారం ఫెలోషిప్లన్నీ కూడా దేవుడే బలపరిచి నడిపిస్తున్నాడు. ఒకవేళ మనం బలహీనంగా ఉన్నా దేవుడు బలపరిచి నడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఏమీ నిర్లక్ష్యం చేయకుండా దేవుడు అప్పగించిన వాటిని మనం నమ్మకంగా చేసుకోవడానికి ఆయనే సహాయం, కృపను అనుగ్రహిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి దయచేసి ఎవరెవరు చూస్తున్నారో ఈ యొక్క వాక్యాలు మరి ప్రతిరోజు చూస్తున్నారో, చూసి బలపడుతున్నారో ఆ బిడ్డను కూడా దేవుడు దీవించును గాక. హల్లెలూయా. మరి యెషయా గ్రంథం 54 అధ్యాయం 8వ వచనంలో, యెషయా గ్రంథం 54 8వ వచనంలో, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యమును చూపుదును, హల్లెలూయా, అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏంటంటండి, ఆయన నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దయచేసి మన జీవితాల్లో కొన్నిసార్లు ప్రతి ఉదయం, అన్ని ఉదయాలు ఒకలాగే ఉండవు, అన్ని రోజులు ఒకలాగే ఉండవు. హల్లెలూయా. అన్ని రోజులు ఒకలాగే ఉంటే ఇంకా ఇంకేమనుకోవాలి? హల్లెలూయా. కొన్ని ఉదయాలు మనం లేచిన వెంటనే ప్రార్థన కూడా చేసుకోలేం. ఎందుకంటే మన హృదయాల్లోని మరి కొండంత భారాలు, మన తలలపైన కొండంత భారాలు, బర్డెన్స్, హల్లెలూయా, మోయలేనంత బరువులు ఉన్నాయి. చెప్పుకుంటే పోయేవి కాదు ఇవి. హల్లెలూయా. కడుక్కుంటే కరిగిపోయేవి కాదు ఇవి. హల్లెలూయా. ఈ మోత ఏదైతే ఉందో, ఈ కాడి ఏదైతే మన మెళ్ళ మీద ఉందో, ఇది మన జీవితాన్ని అణిచివేస్తుంది. హల్లెలూయా. మన ఆత్మీయ జీవితాన్ని, మన ప్రార్థనా జీవితాన్ని మనం ఆనందంగా ఉండకుండా మనల్ని ఈ యొక్క కష్ట సమయాల్లోకి నెట్టివేస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలుగునుగాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, కొన్నిసార్లు వచ్చినటువంటి అనారోగ్యాలు మనల్ని కృంగదీసేస్తూ ఉంటాయి. హల్లెలూయా. ఏ రకంగా అవి స్వస్థపడాలన్నా స్వస్థపడవు. హల్లెలూయా. హల్లెలూయా. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా అవి కూడా గుదిబండల్లాగా గుండెల మీద ఉన్నట్టు ఉంటాయి. హల్లెలూయా. వాటిలోంచి కూడా ఎంత ఇడిపించబడదామన్నా సరే అవి మన మీదే పడుతూ ఉంటాయి. రోగాలు మన మీద పడుతూ ఉంటాయి. అలాగే సమస్యలు, కుటుంబ సమస్యలు మన మీద పడుతూ ఉంటాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు, అప్పులు. హల్లెలూయా.
వాటిలోంచి కూడా విడిపించబడదామన్నా సరే, అందులో కొంత సమయం మనం విడుదల పొందుదామన్నా అవి మళ్ళీ మన మీదే పడుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి బర్డెన్స్ ఎప్పుడైతే ఈ యొక్క ఈ కుది బండల్లాగా మన గుండెల మీద బరువు కింద ఎప్పుడైతే మన తలల మీద మనకి బరువుగా ఎప్పుడైతే ఉందో మనకి ఎంత చాలా చెప్పుకోలేనంత తలపోటు. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు, హల్లెలూయా, నిజంగా ఆయన మనకు తోడున్నాడు కాబట్టి, హల్లెలూయా. నేను ఎంతగానో మనం అలా చింతపడుతున్నప్పుడు యేసు ప్రభు వారు నీతోటి మాట్లాడుతున్నారు, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతాను. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు నిజంగానే మనం ఈ బాధల్లోంచి మనం ఎలాగ ముందుకెళ్తామో మనకు అర్థం అవ్వట్లేదు. ఇన్ని బాధల్లో మనం మనల్ని ఎలా విడుదల పొందుతామో మనకు అర్థం అవ్వట్లేదు. హల్లెలూయా. కానీ ఒక్కటి మాత్రం నిజం, హల్లెలూయా, మనం యేసుక్రీస్తు వారి యొక్క కృప, యేసుక్రీస్తు వారి సన్నిధి, హల్లెలూయా, ఆయన కృపే మనల్ని మళ్ళీ బలపరుస్తుంది. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొన్నిసార్లు అనుకుంటాం, మనం ఏమనుకుంటాం అంటే నేను మళ్ళీ నవ్వగలనా? హల్లెలూయా, ఇది జరుగుతుందా? ఇది జరగనే జరగదు, ఈ పరిస్థితులు మళ్ళీ ఆ పాత పరిస్థితులు మళ్ళీ రానే రావు నా ఇంట్లో అని అనుకుంటాం. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. ఇంత మధ్యాహ్నం వరకు ఇంత ఎండ కాసేసి, మళ్ళీ పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఎంత ఎండ కాసేసి ఇప్పుడు ఈ వర్షంలోకి వచ్చేసింది ఇది. హల్లెలూయా. కొన్నిసార్లు అంటే మన కష్టాలు కూడా మనం కల కనిన వారి వలె ఉంటామంట. కలగని చూడండి పొద్దున్న మర్చిపోతాం. అలాగే మనకు ఉన్నటువంటి సమస్యలు కష్టాలు కూడా కలగన్నట్లే, అసలు ఇది నాకే జరిగిందా, నేను ఇలాంటి పరిస్థితుల్లోంచి వెళ్ళానా అన్న టైప్లో మనకే మన కష్టాలు మర్చిపోతాం. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. అలాగే నిన్ను ఉద్ధరించే దేవుడు నీకున్న కష్టాల నుంచి విడుదల చేస్తాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి చూడండి, మా అమ్మగారిని మరి ఈ నెల ఆగస్టు 18వ తారీఖు మరి మా అమ్మగారు ఈ రోజు చనిపోయిన రోజు. హల్లెలూయా. అయితే ఆ రోజుని మేము జ్ఞాపకం చేసుకుని ప్రతి సంవత్సరం కూడా మరి ఎంతగానో మేము మా అమ్మగారి జ్ఞాపకం చేసుకుంటాం. హల్లెలూయా. కాబట్టి చూడండి, మా అమ్మగారు విషయానికి వస్తే ఆవిడ ఎంతో మందికి సువార్త చేసింది, ఎంతో మందికి ధైర్యం చెప్పింది, ఎంతో మందికి చేయి చాపి ఆ సాయం చేసింది. హల్లెలూయా. ఎంతో మంది ప్రేమించింది, ఎన్నో కుటుంబాలు కట్టింది. హల్లెలూయా. ఎంతో మంది ధైర్యపరిచింది, ఎంతో మంది స్త్రీలు, హల్లెలూయా, వాళ్ళు దిగాలుగా ఉన్న సమయంలో ధైర్యపరిచింది. హల్లెలూయా. అంత గొప్పగా హల్లెలూయా. ఎన్నో కుటుంబాలు బాగు చేసి వాక్యం మీద ఆధారపడి ప్రార్థనలు చేసి సేవకుడికి తోడుగా నిలిచి, హల్లెలూయా, విశ్వాసులకి ఒక మాదిరికరంగా నిలిచి మా అమ్మగారు, హల్లెలూయా. కానీ చనిపోయే సమయంలో ఎక్కువ సమయం కాదు, జస్ట్ 3 నెలలు, హల్లెలూయా, భయంకరమైన బాధ అనుభవించవలసింది వచ్చింది. హల్లెలూయా. భయంకరమైన బాధ. ఎంత బాధ అంటే ఎంత విశ్వాసంలో ఉన్న మనిషి, హల్లెలూయా, ఎంత బాధ అంటే ఇంకా తట్టుకోలేనంత బాధ. చచ్చిపోదామా ఎవరికి తెలియకుండా అన్న బాధ. మనకు బతుకుండగానే కాళ్ళు కుళ్ళిపోయి పురుగులు లోపల ఇబ్బంది పెట్టేస్తుంటే ఆ బాధ మామూలు బాధ కాదండి. హల్లెలూయా. అలాంటి బాధలు వచ్చినప్పుడు కూడా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అటువంటి శ్రమల్లో కూడా హల్లెలూయా దేవుడు వాగ్దానం చేశాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ప్రభు అంటున్నాడు, నిమిషం మాత్రమే నిన్ను ఇడిచిపెట్టాను. హల్లెలూయా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతాను. హల్లెలూయా. దేవుడు ఒక్క నిమిషం మాత్రమే మనల్ని మరుగు చేసుకుంటాడు అంతే. హల్లెలూయా. దేవుడు ముఖం తిప్పుకున్నాడంటే మనం ఎవరో బతకలేరు. చాలామంది ఈ రోజుల్లో కడుపు నిండిపోతుంది కదా దేవుడు ఎందుకు అనుకుంటున్నారు, కానీ హల్లెలూయా. అందుకని ఎవరికి వాళ్ళకి సంబంధాలు లేవు, ప్రేమలు లేవు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మా అమ్మగారితో దేవుడు వాగ్దానాలు చేశాడు, నీలములతో నీ పునాదులు వేస్తానని. హల్లెలూయా. అలాగా గుండె అంతా కూడా భారంతో, రోగంతో, వేదంతో నిండిపోయిన మా అమ్మగారికి హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీలములతో నీ పునాదులు కడతాను, నువ్వు ఇగో తుఫాన్ గాలి వానల చేత నువ్వెంతో ఇబ్బంది పడ్డావు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. హల్లెలూయా. ప్రయాసపడి గాలి వాన చేత ఆదరణ లేక ఉన్నదానా. హల్లెలూయా. ఎన్ని తుఫాన్లు, ఎన్ని శ్రమలు, బ్రతికినంతకాలం భర్తతో కొన్ని ఇబ్బందులు. హల్లెలూయా. భర్తలు అయిపోయిన తర్వాత ఏమో బిడ్డలతో ఇబ్బందులు, తర్వాత ఆర్థిక ఇబ్బందులు, మనవలతో ఇబ్బందులు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రయాసపడావు, కానీ నువ్వు గాలి వాన చేత నువ్వు కొట్టబడుతున్నావు, ఇంకా కొట్టబడుతూ ఉన్నావు కదా. దేవుడు నీతో అంటున్నాడు, నిన్ను నీలములతో నీ పునాదులు వేస్తాను. హల్లెలూయా. హల్లెలూయా. సూర్య నీ మాణిక్యములతో నీ కోట గుమ్మములను, సూర్యకాంతంతో నీ గుమ్మములు కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పాటు చేద్దును. హల్లెలూయా. నీ పిల్లలందరూ యెహోవా ఉపదేశం నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతి గలదానివై స్థాపించబడదువు, నువ్వు భయపడనక్కర్లేదు, బాధించు వారు నీకు దూరంగా నుందురు. హల్లెలూయా. భీతి నీకు దూరంగా ఉండును. హల్లెలూయా. అది నీ దగ్గరికి రానే హల్లెలూయా. ఇవన్నీ భయాలే కదండి మరి మనకి, భయమే కదా. హల్లెలూయా. ఈ భయం నీకు దూరం అయిపోద్ది. హల్లెలూయా. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. హల్లెలూయా. ఆ ఆయుధాలు తయారు చేసినావని నేను చేశాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన ఆయుధం నిన్నేం చేద్ది? దేవుని మహిమ కలిగిన ఆయుధాలు తయారు చేసినా నేను చేశాను. ఆయుధం నిన్నేం చేయగలదు? ఆయుధం ఏం చేయలేడు. ఈ ఆయుధం కూడా నిన్నేం చేయలేదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన భీతి నీకు దూరంగా ఉంటుంది. నువ్వు ధైర్యంగా ఉండు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. దేవుడు అంటండి మనిషికి అంటండి శిక్షణ పొందాలని కొన్ని మంచి రోజులు, కొన్ని చెడ్డ రోజులు, కష్ట సుఖాలను జతపరిచాడంట. హల్లెలూయా. నేను అదే అంటాను, ఎప్పుడైనా సుఖం వచ్చినప్పుడు, ఆనందం వచ్చినప్పుడు ఏ మనిషి అయినా ప్రభువా నాకు ఎంత సుఖం ఎందుకు ఇచ్చేస్తున్నాను అడుగుతాడా? హల్లెలూయా. అదే కష్టాలు వచ్చాయనుకోండి, ఎంత చిన్న కష్టం వచ్చిందనుకోండి, ఎందుకు ప్రభువా నాకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు అని అడగడమే కాదు, నువ్వు కఠినుడివి, నీ కనికరం లేదు, నన్ను ఎన్ని బాధలు పెడుతున్నావేంటి అని మనం అడుగుతాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిన్న ఈ హాల్లోనే ఆ మధ్యలో కట్టిన ఉంది. నేను వస్తా వస్తా కట్టిన ముట్టుకొని, ప్రభువా యేసయ్యా, నిజంగా నేను ఎంతగానో దేవుని స్తుతించాను అయ్యా, ఈ కట్టిన గొట్టం కానీ, ఈ కట్టినకేసే గొట్టాన్ని కానీ, దాని మీద ఏలాడే కట్టిన కూడా 150 రూపాయలు పెట్టి కొనుక్కోలేనటువంటి నిరుపేదని నువ్వు నా పక్షాన్ని ఎన్నో కార్యాలు చేసావు, కళ్ళు చెమర్చాయి. హల్లెలూయా. ఈ మందిరాలన్నీ కట్టి అయ్యా, ఇల్లు కట్టి, ఈ స్థలాలు ఇలా కొని, ఇది నేనేనా? నేను ఎన్నో శ్రమలు పడ్డాను. హల్లెలూయా. నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాను, నేను ఎన్నో కన్నీళ్లు పడ్డాను. హల్లెలూయా. ఈ రోజున దేవుడు అలాంటి నిరుపేద స్థితిలోంచి ఒక కట్టిన ఒక గొట్టం కూడా కొనలేనటువంటి స్థితిలో యేసు ప్రభు నన్ను ఇంతగా ఆశీర్వదించాడంటే, మరి ఈరోజు కష్టాలు మళ్ళీ వచ్చాయనుకోండి, ఇప్పుడు మళ్ళీ నేను ఇబ్బందులు పడుతున్నాను అనుకోండి, ఏ అప్పుడు చేసిన సాయం చేసిన దేవుడు ఇప్పుడు నాకు సాయం చేయడా? ఎంత పెద్దగా నడిపించిన దేవుడు, అలా ఎంత నిరుపేద స్థితిలో ఎంత దేవుడు ఇంత పైకి లేకదీసిన దేవుడు ఇప్పుడు నాకు సాయం చేయడా అని మనల్ని మనం ధైర్యపరచుకోవాలి కదా. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. దేవుడు ఎంతో మహిమ గల దేవుడు మన యేసు ప్రభు. హల్లెలూయా. హల్లెలూయా. ఎంత ఆశ్చర్యకరుడండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఒకరోజు మా ఫ్రెండ్స్ అందరూ డిగ్రీ పాస్ అయిపోయిన తర్వాత కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు. హల్లెలూయా. నేనైతే ఇంకో 3 సంవత్సరాలు అప్పటి వరకు నేను తుప్పల్లో తిరిగి వచ్చాను, ప్రొక్లేన్ మీద పనిచేసి వచ్చాను. హల్లెలూయా. మళ్ళీ డిగ్రీ కూడా చదివాను. ఆ తర్వాత నేను ఏం చేశానంటే నా డిగ్రీ సర్టిఫికేట్ పెట్టుకుని బైబిల్ కాలేజీకి వెళ్ళిపోయాను. హల్లెలూయా. దేవుడికి అప్పగించుకొని సమర్పించుకుని వెళ్ళిపోయాను. హల్లెలూయా. వెళ్ళిపోయినప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉండేదంటే, పొద్దున్న డిగ్రీ చదివిన కుర్రాడంటే 20 సంవత్సరాలు నిండిపోయిన కుర్రోళ్ళు ఎలా ఉంటారండి. హల్లెలూయా.
హల్లెలూయా. అప్పటి వరకు చదివి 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 ఉంటారు చిన్నప్పటి నుంచి. హల్లెలూయా. తిప్పలు పడి ఉంటారు, ఎప్పుడైనా సుఖంగా ఉండాలనుకుంటారు. హల్లెలూయా. కానీ నేను దేవుడికి అప్పగించేసుకున్నాను కదా. హల్లెలూయా. వాళ్ళన్నీ పొద్దున్నే 5 గంటలకు లేపేసేవారండి. 5 గంటలకు లేపేసి హల్లెలూయా చిన్న ప్రార్థన పెట్టేవారు. చిన్న ప్రార్థన పెట్టి ఇలాగ ప్రార్థన అయిపోయిన తర్వాత ఉదయం మార్నింగ్ సెక్షన్లో మార్నింగ్ ప్రార్థన అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర ఇంకా దగ్గర దగ్గర ఒక 20 సెంట్లు ఉంటుందేమో అనుకుంటాను. 20 సెంట్లు దొడ్డు అప్పచెప్పేవారు. హల్లెలూయా. ఆ 20 సెంట్లు దొడ్డి తుడమని అప్పచెప్పారు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఆ 20 సెంట్లు దొడ్డంతా తుడిచిన తర్వాత ఆ రోజు డ్యూటీ వేరు కదా, మళ్ళీ మరుసటి రోజు డైనింగ్ హాల్ అంతా ఒక 50 మంది తిని డైనింగ్ హాల్ అప్పచెప్పేవారు. హల్లెలూయా. ఆ తర్వాత మళ్ళీ ఏం చేసేవారంటే మళ్ళీ ఇంకొక రోజు ఆ పడుకుంటాం కదా, డార్మెటరీస్ అంటారు, అవన్నీ కడిగేవాళ్ళు. హల్లెలూయా. అవన్నీ తడిగుడ్డెట్టాలి. హల్లెలూయా. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రోజు ప్రత్యేకంగా అంతమంది ఒక 50 మంది బాత్రూమ్కి వెళ్తారు, ఆ బాత్రూమ్లు అన్నీ కడగమనేవారు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఏంటి ఇలాగ తర్వాత ఏమో మళ్ళీ నా బట్టలు నేను ఉతుక్కోవాలి. ఎప్పుడు మా అమ్మ నాకు ఎటువంటి పని కూడా చెప్పేది కాదు. నేను గారాలు కొడుకుని నలుగురు తర్వాత మగోడిని. హల్లెలూయా. దేవుని స్తోత్రం. బైబిల్ దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత, ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అవి కాకుండా మళ్ళీ మా బిగ్ సార్ అని ఆయన ఉంటాడు, ఆయన డైరెక్టర్ గారికి మళ్ళీ సేవ చేయాలి. హల్లెలూయా. ఆయన అది కూడా నాకు కృపతో వచ్చింది, ఆయన సేవ చేసి భాగ్యం వచ్చింది, మందిరం తుడిచే భాగ్యం వచ్చింది. ఇవి కాకుండా ఇవన్నీ అవి కాకుండా ఒక రోజు ఏమైందంటే మా సారు మేడం ఇంట్లో పని మనిషి రాలేదంట. వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు 2 బకెట్లతో బట్టలు పెట్టేశారు. హల్లెలూయా. నాకు ఎప్పుడు అలాంటి పరిస్థితి ఎదురు రాలేదు. వాళ్ళు వాషింగ్ మిషన్ కూడా పోయిందంట పాపం. అలాంటి వాళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగాలు పోయేవాళ్ళు. హల్లెలూయా. కంట్లోంచి నీళ్ళు ఎలాగ కారిపోతున్నాయి. హల్లెలూయా. ఇంకా కంట్లోంచి నీళ్ళు ఎలాగ కారిపోతుంటే హల్లెలూయా. ఒకరోజు అయిపోయిన తర్వాత, ప్రార్థనలు అయిపోయిన తర్వాత, సాయంకాలం ఇంటికి వెళ్ళిన తర్వాత, యేసు ప్రభువా తండ్రి, మూకుల్లోంచి పొయ్యిలో పడిపోవడం అంటే ఇలాగ ఉంటుందేమో. హల్లెలూయా. దేవా నాయన, ఇగో తండ్రి, నువ్వు నీ సన్నిధికి వచ్చాను నాయన, నేను ట్రైనింగ్ చేసుకుందాం అని. అయితే ఈ లోపల చూస్తేనేమో నా పరిస్థితి ఇలాగ ఉండాలి, పొద్దున్నే లేపేసి ఏదో ఒకటి పెద్ద అప్పు చెప్పేస్తున్నారు. హల్లెలూయా. సాయంత్రం వరకు కూడా మధ్యలో క్లాసులు, మళ్ళీ 10 వరకు అసైన్మెంట్లు, ఎక్కడ ఖాళీ లేదు. పడుకుందామని ఒక అరగంట ఒంటి గంటకే అన్నం తినేసి అన్నీ తుడిసి చేసి ఇలా పడుకుందామంటే డంటగా బెలకొడేసి లైబ్రరీకి, అందులో పోయి మళ్ళీ పుస్తకాలు చదువుకోవాలి. హల్లెలూయా. సాయంత్రం వరకు ఇదే పాటని ఆయన ఏంటి నాయన అనేసి బాధ వేసేసి అలా ఉన్నాను. హల్లెలూయా. యేసయ్యా ఏంటి ప్రభువా నా పరిస్థితి, ఇవి ఈ ట్రైనింగ్ అంతా నేను పూర్తి చేయగలను అంటావా నాయన, ఈ బాధలేటి నాయన అని అనుకుంటుంటే దేవునికి స్తోత్రం. అక్కడ ఏం జరిగిందంటే ఆ రోజు దర్శనం ఇచ్చాడు దేవుడు. ఏంటంటే ఒక పెద్ద కోడి ఉందండి. హల్లెలూయా. ఆ కోడి పిల్లలతో ఉంటే హాయిగా ఆ కోడి వెనకాల వెళ్ళి ఈ పిల్లలన్నీ తినటం అది ఏదో గెలుకుతుంది, అదేమో గెలికినప్పుడు ఏదో ఏదో ఒకటి దొరికితే తినొచ్చు కదా, దాన్ని ఆ కష్టం వస్తే దాని రెక్కల నీడలో హాయిగా ఉండొచ్చు కదా. ఈ కోడి పిల్లలన్నీ అందులో కోడి పిల్ల కుదిరి ఉండకుండా దారి తప్పుకుపోయింది. అల్లెలుయ. తప్పుపోయి కల్లో చూస్తున్నది అంతానే. నా బాధతో పడుకుంటే దేవుడు కళ్ళు చూపిస్తున్నాడు. ఇది వెళ్ళి ఆ రోడ్డు మర్చిపోయింది, అమ్మ దగ్గర రావడం మర్చిపోయింది. అల్లెలుయ. ఇది మైలు పడిపోయింది. అల్లెలుయ. ఈ మైలు పడిపోయి అమ్మ దగ్గర రావాలంటే ఆ అమ్మ మళ్ళీ రాలేక అప్పుడు ఆ అమ్మ ఏమందంటే, ఓ చిన్న కుండీ ఉంది. అల్లెలుయ. కుండీ ఉంది. అల్లెలుయ. ఈ కుండీ నిండా నీళ్లు ఉన్నాయి, నువ్వు మళ్ళీ నా దగ్గరికి రావాలంటే నువ్వు ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళిపోవాలంది. అల్లెలుయ. అలాగైతే నేను చేర్చుకుంటాను అన్నదే తల్లి కోడి. అల్లెలుయ. వెంటనే ఆ కోడి, చిన్న కోడి ఏం చేసిందంటే, అది దానికి సముద్రం, అది సముద్రంలాగా ఉంటుంది ఆ చిన్న కోడి పిల్లకి. అల్లెలుయ. మనం కూడా శంసలో ఎదుగుతున్నాం. అల్లెలుయ. మనం కూడా ఏదో కష్టాలు పడిపోతున్నాం, చాలా శ్రమలు పడిపోతున్నాం అనుకున్నా మనకి కూడా స్వల్పమైన శ్రమలే. అల్లెలుయ. మనం ఏంటో సంసార సాగరం ఎదలేకపోతున్నాం ప్రభువా అని అంటున్నాం, కానీ ఇవన్నీ దేవుడికి చాలా చిన్నవి. అల్లెలుయ. మన ఆయన తల్లి కోడికి పెద్ద లెక్క కాదు ఇది. అయితే ఈ చిన్నపిల్ల నీటిలో దిగేసిందండి, ఆయ పక్క వెళ్ళిపోదామని. అది ఏమన్నా బాతేటండి ఆయ పక్క వెళ్ళిపోవడానికి? అల్లెలుయ. సరాసరి దిగిపోయిన కిందకి వెళ్ళిపోతుందండి, భూమిలో నీటిలోకి ఇంకా దిగిపోతుందండి. కుండీలో నీటిలో దిగిపోతుంటే అమాంతంగా తల్లి కోడి ఏం చేసింది తెలుసండి? ఉరికేసి రెక్క కాసి ఆ పిల్లని ఇక్కడ ఎక్కించుకుని అవతల పక్క తీసుకెళ్ళిపోయింది. హల్లెలూయా. మనం ఒక అడుగు ఎత్తే మన శ్రమల్లో కొంచెం ధైర్యం తెచ్చుకుంటే మన శ్రమల్లో ఇబ్బందుల్లో హల్లెలూయా దేవుడు చిన్న చిన్న పరీక్షలు ఎందుకు పెడతాడంటే మనకి ఇంకా ముందు ముందు పెద్ద పరీక్షలు ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తోత్రం. కానీ ఒక విషయం జ్ఞాపకం చేసుకుంటే చిన్న పరీక్షలైనా పెద్ద పరీక్షలైనా జీవితంలో వచ్చే శ్రమలో నీకంటే ఎక్కువగా ఆయనే కాస్తున్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. మనం ఏదో నడిచేస్తున్నాం, మనం ఏదో చేసేస్తున్నాం అనుకుంటాం, కానీ దేవుడే నిన్ను నీ శ్రమలోంచి బయటకు తీసుకొస్తాడు. హల్లెలూయా. గాయపరిచేవాడు ఆయనే, స్వస్థపరిచేవాడు ఆయనే. హల్లెలూయా. మరి దెబ్బ తగిలిందంటే ఒక 20 రోజులు పడదు కదండి మానడానికి, వెంటనే మానిపోద్దమ్మా. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన. కాబట్టి మన జీవితాల్లో ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ప్రతిరోజు శ్రమలోనే, కన్నీళ్ళలోనే, నువ్వు ఇబ్బందుల్లోనే లెగుతున్నావు. హల్లెలూయా. బాధల్లోనే ఉంది నీ బతుకు, నీ గుండెల నిండా బరువు ఉంది, నీ తల నిండా తలనొప్పులు ఉన్నాయి. హల్లెలూయా. ఎలా ప్రభువా నేను ఎలా బ్రతకమంటావు, నేను బ్రతకలేనయ్యా, నేను నీ పడలేకపోతున్నానయ్యా, ఇవన్నీ నేను ఎలా తీర్చి నేను ఇంకా పరుగు పరిగెట్టలేనయ్యా, నేను ఇంక నేను నడలేనయ్యా నువ్వు అంటున్నావు. హల్లెలూయా. కానీ ఒక విషయం జ్ఞాపకం చేసుకో, నువ్వు ఆయన చెయ్యితే ఆయనే అవతలకి తీసుకెళ్ళిపోతాడు. హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక. అలే, నిన్ను ఎత్తుకుని ఆయనే మోస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దయచేసి అంటాడు, ఇంకో సృష్టికర్తను, భూమి ఆకాశ సృజించిన వాడిని, నా పేరు యెహోవా, నేనే నీకు భర్తగా ఉంటాను అన్నాడు. హల్లెలూయా. భర్త అంటే ఏంటండి? భరించేవాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. విడవబడి చూడండి, భర్త విడవబడిన భార్య ఎంత దుఃఖాక్రాంతురాలై ఉంటుందో. హల్లెలూయా. మళ్ళీ అతను పిలిచినప్పుడు ఎంత ఆనందభరితంగా మారిపోద్దో. హల్లెలూయా. అలాగే మన జీవితాల్లో కూడా దేవుడు ఆనందంతో నింపుతాడు. హల్లెలూయా. నీకు నేను భర్తనే ఉంటాను అన్నాడు. హల్లెలూయా. నువ్వు ఒక చూడండి, మనం అనుకోండి, పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. హల్లెలూయా. నేను ఎక్కడ తెచ్చాను డబ్బులు? ఈ కట్టెలు ఏంటి, ఇల్లు ఏంటి? హల్లెలూయా. ఇవే కాదు, ఏది నాది కాదు, నన్ను దేవుడు బలపరిచిందే. హల్లెలూయా. హల్లెలూయా. దేవుడు ఆశీర్వదించిందే, దేవుడు సహాయం చేసిందే, దేవుడు పోషించిందే, దేవుడు నడిపించిందే. హల్లెలూయా. కాబట్టి ఆయన బలం మీదే, మనకు తెలుసు ఆయన బలం మీద ఆనుకోవాలని. కానీ ఒక సమయం వచ్చినప్పుడు, దుఃఖం ఆవరించినప్పుడు, శ్రమలు ఆవరించినప్పుడు, హల్లెలూయా, క్షణికమైనవే. ఇప్పుడు ఎవరైనా సరే కష్టం వచ్చిందనుకోండి, ఇవాళ కష్టం వచ్చిందనుకోండి, హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇవాళ చీకటి వచ్చిందండి, ఖచ్చితంగా రేపు ఇంకోలా మారచ్చు కదా. ఈ కష్టాలు మనల్ని తినేస్తాయా? ఏమో గుర్రం ఎగరవచ్చు అంట. హల్లెలూయా. ఏం చెప్తాం? హల్లెలూయా. ఈ రోజు ఉన్న ఆ దుఃఖం, ఏడుపు, ఆ బరువు రేపు ఉండకపోవచ్చు. హల్లెలూయా. ఈ రోజున్న శ్రమలు రేపు ఉండకపోవచ్చు. ఈ రోజున్న అప్పులు రేపు ఉండకపోవచ్చు. హల్లెలూయా. ఈ రోజుల్లో ఉన్నటువంటి నష్టము రేపు ఉండకపోవచ్చు. హల్లెలూయా. ఈ రోజున్న దుఃఖము రేపు నవ్వుగా మార్చొచ్చు. క్షణాల్లో, చిటుకుల్లో దేవుడు మార్చగల పరిస్థితులు ఉన్నాయి. ఆయన ధైర్యం మనకుంది, ఆయన బలం మనకుంది. మనం దేనికి భయపడాలండి? దేనికండి నేను బతకలేను అనే మాట మనం ఎందుకు అంటున్నాం? హల్లెలూయా. హల్లెలూయా. ఈరోజు చీకటి వచ్చిందండి, సాయంత్రం ఖచ్చితంగా, రాత్రి ఎలాగైనా చీకటిగా ఉంటుంది. వెంటనే ఉదయం తెల్లవారుతుందా లేదా? వెలుగొస్తుందా లేదా? హల్లెలూయా. ప్రతిరోజు భూమి మీద బతికినంతకాలం వెలుగు చీకట్లు ఉంటాయి, అలాగే బ్రతికినంతకాలం కష్ట సుఖాలు ఉంటాయి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి కష్టం కలిగినప్పుడు మనమేమో అణిగిపోవడం, సుఖం వచ్చినప్పుడేమో మనం మళ్ళీ మనం ఉప్పొంగిపోవడం కాకుండా, హల్లెలూయా, ఏ పరిస్థితుల్లో అయినా సరే దేవుడే ప్రభువా, ఈరోజు నవ్వు ఇచ్చావు స్తోత్రం, ఇంకో రోజు బాధ కలిగింది, ఏడుపు వచ్చింది, అయ్యా ఏడుపు వచ్చింది నీకు స్తోత్రం అని ముందుకు వెళ్ళిపోవాలి. కానీ ఎప్పుడు ఉప్పొంగిపోకూడదు, ఎప్పుడు మనం కుంగిపోకూడదు. హల్లెలూయా. అన్ని పరిస్థితుల్లో కుంగిపోయినప్పుడు దేవుడు ఉన్నాడు, ఉప్పొంగిపోయినప్పుడు దేవుడు ఉన్నాడు, నువ్వు పర్వతాల మీద ఎక్కినప్పుడు దేవుడు ఉన్నాడు, నువ్వు అగాధంలో కూలిపోయినప్పుడు దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి నిన్ను బలపరిచే దేవుడు. హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి హల్లెలూయా. మళ్ళీ మనది ఇలాగా ఎప్పుడైతే శ్రమలు వచ్చి పడిపోయాయో ప్రార్థన చేయడం మానేయకూడదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. శ్రమలు ఎప్పుడైతే మనకు వచ్చేసాయో, హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలు ఎప్పుడు పడిపోతుంది, హల్లెలూయా, ఎప్పుడు వచ్చేసాయో అప్పుడు దేవుడి సన్నిధికి దూరం అవ్వకూడదు, మరింత కృంగిపోతాం. కష్టాల్లో ఉన్నప్పుడే దేవుడి సన్నిధికి వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఎంత దుఃఖంగా ఎంత భారంగా లేచానో, చర్చిలోకి వెళ్ళిన తర్వాత దేవుడు ఏ పాటలు ఇచ్చాడో తెలుసా? ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. గాఢాంధకారపు లోయలలో నీవు సంచరించిన దేనికి భయపడకు. హల్లెలూయా. నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. హల్లెలూయా. కాబట్టి ఒక మాట, హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ స్వల్పకాలమే ఈ శ్రమలన్నీ, ఈ శ్రమలన్నీ తండ్రి శిక్షించిన కుమారుడు వర్ధిల్లుతాడంట. హల్లెలూయా. శిక్షణ ఉంటుంది. హల్లెలూయా. దేవుడు ఆపకుండా ధనం ఇచ్చేస్తున్నాడు అనుకోండి, మనం ఏం చేస్తామంటే మనుషులు ఎవరో కనపడరు. రియల్ ఎస్టేట్లో ఉందండి, సపోజ్ డబ్బులు పూర్తిగా వచ్చేసాయి సపోజ్, హల్లెలూయా, మనుషులు ఎవరైనా కనపడతారండి? ఒక్కసారి ఆగిపోయింది, అందరూ కనపడ్డారు మనందరికీ. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఇప్పుడు బ్యాంకులో అప్పులు తెచ్చేసి సైట్లు కొనేసి ఇవి వెళ్ళక ఎన్ని రకాలు అయిపోయాడు మనిషి. హల్లెలూయా. ఇవి అమ్మక కొనక ఎవరు. హల్లెలూయా. కాబట్టి ఏ సమయం ఎలా ఉంటుందో అన్ని పాఠాలు నేర్చుకోవాలి మనం. డబ్బులు ఉన్నప్పుడు బతకడం నేర్చుకోవాలి, డబ్బులు లేనప్పుడు బతకడం నేర్చుకోవాలి. కష్టాల్లో, సుఖాల్లో, శ్రమల్లో, ఆదరణలో, హల్లెలూయా, ఆదరణ లేనప్పుడు అన్ని పరిస్థితుల్లో హల్లెలూయా దేవుడు తన నిత్యమైన కృప చూపిస్తాడు. హల్లెలూయా. వాత్సల్యం చూపిస్తాడు. ఇంకా ఏమో తెలుసండి, ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళు నా వల్ల కూడరు. ఒకవేళ నీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ నీ పక్షం వారు అయిపోతారు. భీతి నీకు దూరం అయిపోతుంది. హల్లెలూయా. నీ బిడ్డలు నా చేత బోధించబడతారు. సమాధానం నీకు తోడుగా ఉంటుందని ప్రభువే సెలవిచ్చాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఆయన మాటల వల్లే బతకాలి, యేసును జ్ఞాపకం చేసుకునే బతకాలి. హల్లెలూయా.
ఆ మాటలే మనల్ని బలపరుస్తాయి. హల్లెలూయా. ఈ రోజున మా అమ్మగారి గురించి నేను ఎప్పుడు చెప్తాను, ఎన్ని బాధలు పడింది మా అమ్మగారు. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య సన్నిధిలో ఎంత ప్రశాంతంగా ఉందో నాకు చూపించాడు దేవుడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఇక్కడ ఎన్నో వస్తువులు పోగొట్టుకుంది మా అమ్మ, ఎంతో ధనం, ఎంతో పొలం పోగొట్టుకుంది. ఇప్పుడు అక్కడ ఐశ్వర్యవంతురాలే కూర్చుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నువ్వేం పోగొట్టుకున్నావో, ఏం బాధలు పడుతున్నావో, ఏ ఇబ్బందులు పడుతున్నావో, ఏం కన్నీళ్ళు ఒలకపో, ఈ కన్నీళ్ళన్నీ తుడిసే దేవుడు ఉన్నాడు, మనల్ని ఆదరిస్తాడు. ఖచ్చితంగా చీకట ఉన్నది కాబట్టి వెలుగు కూడా ఉంటుంది. హల్లెలూయా. చిటికలో పరిస్థితులు మార్చగల దేవుడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలు చిటికలో పోతాయి, ఇబ్బందులు చిటికల్లో పోయే దేవుడు, పోగొట్టే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన వైపు నిరీక్షణతో ఉంటే హల్లెలూయా మనకు మంచి జరుగుతుంది. కీడు జరుగుతుందని తలంచకండి, మంచి జరుగుతుంది. దేవుడు మనకు మేలే చేస్తాడు. దేవుడు మనందున ఉన్నాడు. హల్లెలూయా. మన శత్రువులే చెదిరిపోతారు. హల్లెలూయా. దేవుడు మన స్థిరపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. God bless you.